హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ambica's kitchen. ఈరోజు ఈ వీడియోలో చికెన్ అండ్ బ్రోకలీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడైనా నోటికి రుచిగా తినాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత రెండు ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇరవై వరకు జీడిపప్పుని నీటిలో నానబెట్టి వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన ఉల్లిపాయల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత బ్రోకలీని ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు వరకు వేసుకోవాలి. బ్రోకలీ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బ్రోకలీని ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది. చికెన్ కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ కూడా అదే ప్యాన్లో వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ని హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. బోన్లెస్ అయితే టేస్ట్ బాగుంటుంది. చికెన్ని కొద్దిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ చికెన్ని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ పేస్ట్ని నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారము, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. ఇది ఫ్రై అయ్యేలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అలాగే బ్రోకలీ పీసెస్ని కూడా వేసి మసాలా అంతా పీసెస్కి పట్టేలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ అనేది వేసి ఒకసారి కలుపుకోవాలి. కర్రీని ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి కర్రీనంతా ఒకసారి కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందులోకి మసాలాలు వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలేంత వరకు మనం కర్రీని ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ అనేది కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరని జల్లుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ చపాతీల్లోకి కానీ పుల్కాల్లోకి కానీ పరోటాల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.